కాంగ్రెస్ వాళ్ళు వచ్చిల్లు కదా, కొన్ని హామీలు అని చెప్పిళ్ళు, కొన్ని 100 రోజుల వరకు అన్ని మొత్తం చేస్తామని చెప్పిళ్ళు కదా, ఎట్లా మొత్తం చేసిళ్ళు అనే వాళ్ళు?
వచ్చారు. వాళ్ళు ఏం పని చేసారు ఇంతవరకు? ఇంకా ఏం పని చేసుడే లేదా? ఏం పని చేసారు వాళ్ళు? మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటే కథం సంవత్సరం అవుతుంది. చేసింది అవుపడేది ఏముంది? అవుపడలేదా ఏమి లేదా? ఇప్పుడు runamafi అంటే కొన్ని runamafi చేస్తాంటే కొన్ని ఆజ్ఞ పండు. ఎకరానికి 15,000 ఇస్తా, ఎకరానికి 15,000 ఇస్తా అనే 15,000 కూడా ఇయ్యడా ఏమీ లేదా? నేను ఎందుకు ఎకరానికి చేస్తా 7,500 చేస్తానే.
కరెంటు ఉందా? కరెంటు
కరెంట్ ఉన్నది, కరెంట్ ఒకటి ఉచితం కరెంట్ అని అదొకటి ఇచ్చిండు.
బాయిల దగ్గర కరెంట్ ఎన్నిసార్లు ఉంటుంది, ఎన్నిసార్లు పోతుంది?
ఇక పోడంటే ఇక అప్పుడప్పుడు వస్తుంది, అప్పుడప్పుడు పోతలేదు. దాని గురించి పెద్దగా ఏముండదు. కానీ ఇప్పుడు చేసే పనులు అన్నీ కరెక్ట్ చేయాలి. వాడు ఆరో హామీ నాడు కథం మహిళలకు పైసలు ఇస్తాడు, పైసలు లేవు ఏది లేదు. గ్యాస్కు కూడా కనీసానికి వాడు 500 అన్నాడు, 900 రూపాయలు గ్యాస్ అవుతుంది, కడతనే ఉంటుంది. ఇంతవరకు ఇంకా ఏమి లేదు. 1000 ఇప్పుడు 900 తీసుకుంటాడు. ఇప్పుడు ఏం చేస్తాం దాని గురించి?
సో ఎట్లుంది మొత్తానికి kcr ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు revanthreddy?
kcr ఉన్నప్పుడు ఏముంది? kcr ఉన్నప్పుడు మంచిగా వాడు రోడ్లు చేసిండు, అనుకున్నట్టుగా rythubandhu ఇచ్చిండు. ఇంతవరకు rythubandhu కూడా గతి లేదు. ఏం చేస్తాం ఇప్పుడు? ఆయన చేస్తా చేస్తా అన్నాడు, ఇంతవరకు చేసుడే లేదా?
కాలం మంచిగా అవుతుందానే?
కాలం ఏమున్నది? కాలం మీద కాలం అయినాక ఆయన కాలం అయ్యేది ఏముంది? ఇదే కాలం. నీళ్ళు నిన్న వస్తాయి అవి, నిన్న అవి ఇక్కడి నుంచి దారి కనీసానికి వానగొట్టి వస్తున్నాయా లేకపోతే వాళ్ళు పంపించారా అనేది కూడా తెలియదు. ఇంతవరకు కూడా గతి లేదు. దయాకర్ రావు ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఏది ఉంటే అది ఉరికొచ్చేది, చూసేది, అది చేసేది. సచ్చినోనికి బతికినోనికి ఇంటికి వచ్చి కూడా మందలిచ్చేది.
ఎట్లా ఇప్పుడు ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే కనిపిస్తా ఉన్నదా?
ఎమ్మెల్యే ఇంతవరకు ఆ ముఖం ఎట్లుందో కూడా ఇంతవరకు కూడా చక్కగా తెలియదు. వస్తుంది కనీసానికి ఎక్కడి నుంచి ఎక్కడ పోతుందో తెలియదు. ఏం చేస్తుంది ఆమె? అరే సచిన మరి గడ ఇట్లా సంగతి అంటే మీ సచిన సాగు చూడాలనా లేకపోతే మాకు పనులు ఏమి ఉన్నాయి అని మాట్లాడిందట.
ఏమని చెప్పింది?
మరి ఇది ఉంది చచ్చిపోయిండు, మరి ఏం సంగతి అది అంటే ఇక సావులు బతుకులు చూస్తామా మేము, ఇంకేమైనా చూసేది ఉందా,
అనుభవం ఉందా ఆమెకు ఏమైనా అనుభవం?
మాకేమైనా పనులు ఉన్నాయా లేవా అంటదట. ఆమె ఎక్కడ రాజకీయం చేసింది? ఏదో చుట్టుకున్న కనీసానికి ఏదో రావాలా రావాలని ఏదో జనానికి అభివృద్ధి అయ్యే కనీసానికి వీళ్ళని ఉంచొద్దు అనే ఉద్దేశంగా ఆలోచించి తప్ప ఆమెను పెట్టుడు కూడా పెద్దగా అదే ఏమి లేదు. ఆయన దయాకర్రావు ఉంటే ప్రతి ఒక్కటి రోడ్డు చేసిండు, ప్రతి ఒక్కటి చేసిండు, అన్ని తెల్లే చేసిండు. మాకు ఏ అవకాశాలు లేకుండా ఇప్పుడు అయిపోయినాయి. ఇప్పుడు ఏం మాట్లాడాలన్నా కూడా వేస్టే.
ఎర్రబెల్లి దయాకర్ రావు అని వస్తున్నా మరి ఇటు
వస్తాడు ఆయన, వస్తాడు. కానీ వచ్చినా కూడా ఎంతైనా కూడా ఇప్పుడు పవర్ ఎట్లుంటుంది?
పవర్ లేదు.
పవర్ ఉన్న మీద ఎట్లుంటుంది, పవర్ లేనిది ఎట్లుంటుంది?
అవునవును.
కానీ ఆయన ఉన్నప్పుడే మంచిగా జరిగినాయి, మంచిగా చేసిండు. ఇప్పుడు ఇంతవరకు ఏది చక్కగా లేదు, ఏమీ లేదు. ఇంతవరకు రైతు బంధే లేదా?
కాదే అంత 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 చిన్న దాన్ని ఏమంటారు, ఇన్ని అంటే షార్ట్ టైంలోనే ఇంత మార్పు ఎందుకు వచ్చింది మీకు?
మార్పు ఎందుకు వ్యతిరేక తిరిగేదా అంటే ఇప్పుడు ఏం గెలిచింది సరే, గెలిస్తే గెలిచే ఇప్పుడు ఎందుకంటే ఆయనైనా గెలిచేదే, ఈయనైనా గెలిచేదే.
జనాలు వ్యతిరేక తిరిగి అంత
గెలిచినా కూడా దానికి సంబంధం అనేది కనీసానికి ఈ పనులు చేస్తున్నాం అనేది కూడా లేదు.
ఏం చేసినా కూడా ఏం చేస్తాడు? rythubandhu rythubandhu అంటే ఇంతవరకు రైతు బంధే లేదా? ప్రతి ఒక్క రైతుకు కనీసానికి పెంచుతూనే ఉండే, ఈ పిండి బస్తాలు పెరుగుతూనే ఉండే, ప్రతి ఒక్క దానికి పెరుగుతూనే ఉండే. మరి ఇంకా ఏముంది ఆయన చేసే పనులు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇబ్బంది ఉందా?
రైతులకు ఇబ్బంది అంటే రైతులకు ఏం ఇబ్బంది ఏముంది? ప్రతి ఒక్క దానికి ఈ పిండి బస్తా కాంచెలు పెరిగాయి. ఏం తగ్గించిండు? ఒక బస్సులు బస్సులు అని ఒక ఆడలో మాత్రం పెట్టిండు అలకగా. ఆడలో పెడితే మొగోళ్ళు అలా పోతే కొట్టుకుడే ఇక, ఏ జరగవా జరుగు అని నెట్టేస్తాండే. నేను రాత్రి హైదరాబాద్ నుంచి రావాలంటే ఇంటికి వస్తారు రాత్రి 10 అయింది. ఆడోళ్ళకే పర్మిషన్ ఇచ్చిండు. మరి మొగోడు వేయలేదా? మొగోనికి ఎందుకు ఇవ్వలేదు? లేకపోతే బంద్ పెట్టి ఇంకా వేరే ఇంకేదన్నా పనులు చేయనుండే చేస్తే మనందరికీ మంచిగా ఆలోచన ఉంటుంది.
అంటే బస్సు పథకం ఫెయిల్ అయిపోయింది అన్నట్టే.
ఇప్పుడు బస్సు పెట్టిండు, ఆడల వరకే పెట్టే. ఇప్పుడు మొగోని ఒక పక్క నెట్టేస్తారు కథం ఆడలు.
అంటే మర్యాదగా చూస్తలేరు మిమ్మల్ని.
మర్యాద ఏముంది ఇక? ఏమైనా పనులు ఉన్నా కూడా మగోనికి ఇంటికాడ నుంచి ఏ మేము పోయేస్తాం దేవా, మాకు బస్సు కిరాయి లేకుంటే ఏం లేకుంటే అలకా పోయేస్తాం మేము అని మగోని కూడా పక్కన పెట్టారు.
అంటే మిమ్మల్ని సులకనగా చూస్తున్నారా?
సులకన చూసుడు కదా ఇప్పుడు వీడు చేసిన పనులు. ఇప్పుడు చేసిన పనులు ఎట్లున్నాయి అవి? మగోని మొత్తం కేర్ లేకుండా చేస్తారు ఇప్పుడు ఆడోళ్ళని. ఆడోళ్ళు ఏం లాభం చేసే పనులు అనేది కూడా కరెక్ట్గా మాట అనుకున్న కాడికి కరెక్ట్ చేయాలి.
ఇప్పుడు ఒక మాటలు చెప్పాలంటే revanthreddy గురించి ఏం చెప్తావు, kcr గురించి ఏం చెప్తావే?
kcr ఉన్నప్పుడే మంచి పనులు చేసిండు. revanthreddy ఇప్పుడు ఏం పని చేసిండు? ఇప్పుడు పింఛన్లు అంటే ఎట్లాగో అదే విధిగా యథావిధిగా వస్తున్నాయి పింఛన్లు. ఇప్పుడు 4000 అన్నాడు, దానికి కనీసం 7,500 ఇస్తా అన్నాడు. ఆడోళ్ళకేమో కనీసానికి అలివికలాంగులకేమో 6000 ఇస్తా అన్నాడు, వీళ్ళకి 4000 ఇస్తాడు. ఆ పింఛను కూడా ఇంకెంతవరకు ఇంకా అదే లేదు, అది ఏం చేయలే. నార్మల్గా అప్పుడు ఇచ్చిన 2000 ఇప్పుడు అదే నడుస్తుంది. rythubandhu అనేది అది గతి లేదు. 2 లక్షలు అన్నాడు, ఒకనికి ఎక్కువ ఉంది తక్కువ ఉందని అవి కూడా చక్కగా మాపేతలేవు. కొన్ని అయితేనే కొన్ని అయితలేవు.
మొత్తానికి బోగస్ మాటలు చెప్పిండు మిమ్మల్ని.
ఏదో చేస్తుండు ఇక. ఇక బోగర్స్ అంటే ఇక ఆయన అనే మాటలు ఆయన మాట్లాడుతుంటాడు, వీళ్ళు అనే మాటలు వీళ్ళు మాట్లాడుతుంటారు. కానీ ఏదైనా కరెక్ట్ అన్న పనులు అమలు కరెక్ట్ చేయాలి. అనలేదో ఇప్పుడు ఆడోళ్ళు కనీసానికి ఇంట్లో ఉంటేనట వానికి ఏమనుకో, వానికి నౌకరున్నా ఏదున్నా అవన్నీ కూడా కనీసానికి 500 మరి ఇవ్వాలన్నా కూడా నెలకు 2500 ఇస్తాను మరి ఇవ్వచ్చు కదా. ఇంతవరకు అది అమలు కరెక్ట్ లేనే లేదా.